Gama Pehlwan చరిత్రలో కలిసిపోయిన భారత వీరుడు, ప్రపంచాన్నే ఆశ్చర్యపోయేలా చేశాడు. ఆయన ధాటికి ఎంత పెద్ద వీరుడైనా, భారీ సూర్యుడైనా సరే ఎరీనాలోకి దిగితే ఎడమ చేతితో నలిపేసేవాడు. మరి అంతటి కండలు తిరిగిన గామా పహిల్వాన్ గురించి తెలుసుకుందాం. గామా పహిల్వాన్ అసలు పేరు గులాం మహమ్మద్ బక్ష్. మే 22, 1878లో బ్రిటిష్ ఆధీనంలో ఉన్న అమృత్సర్లో పుట్టాడు. అతని కుటుంబం కశ్మీర్ నుంచి పంజాబ్కు వలస వచ్చింది. అతని కుటుంబం మొత్తం పహిల్వాన్లే. వంశపారంపర్యంగా వచ్చిన భారీ ఆకారం, బలం వారి సొంతం. కానీ గామాకు 6 ఏళ్ల వయసు ఉండగానే అతని తండ్రి చనిపోయాడు. అతను కూడా ఒక పెద్ద పహిల్వానే. అతని జీవితం అతలాకుతలమైంది. తినడానికి తిండి కూడా ఉండేది కాదు. తల్లి కూడా లేదు. ముసలి వయసులో ఉన్న తాత చేరదీశాడు. అనారోగ్యంతో అతను కన్నుమోయడంతో మరోసారి గామా ఒంటరివాడయ్యాడు. కానీ పెరిగే కొద్దీ బలంగా అవుతున్న గామాను అతని మేనమామ చేరదీసి కుస్తీ వైపు ఎంకరేజ్ చేశాడు. అతని భార్యకు ఇష్టం లేకున్నా గామాను ప్రేమగా చూసుకున్నాడు అతని మేనమామ. ఇక గామా మంచితనం చూసి ఆ తరువాత అతని అత్త కూడా అతనికి కావలసిన ఆహార పదార్థాలు చేసి పెట్టేది. 10 ఏళ్ల వయసు దాటాగా స్ట్రాంగ్ మ్యాన్ పేరుతో స్థానికంగా జరిగే చిన్న పిల్లల కుస్తీ పోటీలకు అతని మేనమామ ట్రైనింగ్ ఇచ్చాడు. కానీ బలం సరిపోలేదు. అయినా పర్వాలేదనిపించాడు. ఇక ఆ తరువాత మరింత మాంసం, పండ్లు తినిపించి కుస్తీలో పేరున్న వాళ్లతో శిక్షణ ఇప్పించాడు గామా మేనమామ. మెల్లిగా వయసు పెరిగే కొద్దీ ఆరితేరాడు. జోధ్పూర్ స్థానిక దొర నిర్వహించిన పోటీల్లో అందరి దృష్టి ఆకర్షించాడు గామా. అయితే ఆ పోటీలో ఓడిపోయినా సరే ఆ చురుకుదనం ఆ దొరకు నచ్చింది. తన దగ్గర ఉన్న మంచి పైల్వాన్లతో ట్రైనింగ్ ఇప్పించడమే కాదు, కావలసినంత తిండి కూడా పెట్టాడు. ఇక్కడి నుంచి గామా దశ తిరిగిపోయింది. 15 ఏళ్లు వచ్చే నాటికే 25 ఏళ్ల కుర్రాడిగా మారిపోయాడు. ఎందుకంటే అతను తిన్న తిండి అలాంటిది మరి. అయితే ఎక్కడ పోటీల్లోకి దిగినా జోధ్పూర్ దొర టీం తరపునే దిగాలనేది షరతు. ఏదైతేనేం గెలవాలి, పేరు తెచ్చుకోవాలనే కసి గామాలో ఉండేది. గామాను చూసి మేనమామ మురిసిపోయేవాడు. అతను కూడా స్వతహాగా రెజ్లర్ అయినా అతని టాలెంట్ ఊరు కూడా దాటలేదు. కానీ గామా పేరు జిల్లా వ్యాప్తంగా మారుమోగిపోతోంది. ఒక మంచి కోచ్ గామాను ఇంటర్నేషనల్ అథ్లెట్ గా మార్చాడు. తింటే సరిపోదు, దానికి కావలసినంత ఎక్సర్సైజ్ చేయాలని ప్రోత్సహించడమే కాదు, కర్ర పట్టుకుని గామాను పరిగెత్తించేవాడు. గామా ఏ పోటీలో నిలబడ్డా సరే గెలిచేవాడు. అయితే గామాను భరించడం స్థానిక దొర వల్ల కూడా అయ్యేది కాదు. గెలుపు సంతోషాన్ని ఇచ్చిన తిండి మాత్రం ఒక్కడే ప్రతిరోజు 100 మంది తినేంత తినేవాడు. దీంతో అతని పేరు ప్రఖ్యాతలను చూసి దాతియా మహారాజ్ దగ్గరకు తీసుకున్నాడు. అంతేకాదు, తాను కూడా దగ్గరుంచుకుని మరీ శిక్షణ ఇప్పించాడు. దాతియా మహారాజ్ దగ్గరకు వచ్చేసరికి కసరత్తులు విపరీతంగా చేయడం తప్పనిసరైంది. ఒకరోజు మొత్తం 1000 పుషపులు చేసేవాడంటే నమ్మగలరా? కానీ ఇది నిజం. అంతేకాదు, 3000 బస్కీలు తీసి ఎంత తింటే అంత అరిగించుకునేవాడు. ఈ కసరత్తుల వార్త బ్రూస్లీకి కూడా తెలిసి షాక్ అయ్యాడు. అతను ఎలా చేస్తున్నాడో తెలుసుకుని ఆ పద్ధతి ఫాలో అయ్యాడట బ్రూస్లీ. ఇక 24 ఏళ్లకు ఏకంగా ఏనుగునే చేత్తో లేపాడు గామా. అప్పటి నుంచే the great గామాగా దేశమే కాదు ప్రపంచం మొత్తం పాపులర్ అయిపోయాడు. ఆయన ఏనుగును ఎత్తిన ఫోటో లేకపోవడం ఆయన కెరీర్కి పెద్ద మచ్చగా మారింది. 1910లో ఆయన్ను ఇండియన్ హెవీ వెయిట్ ఛాంపియన్ గా బ్రిటిష్ సర్కారు ప్రకటించింది. ఆ పేరు అప్పుడు లేకపోయినా కుస్తీనే ఆ పేరుగా పిలిచి అవార్డుతో సత్కరించింది బ్రిటిష్ సర్కారు. ఇక గామా ముందు ఎంత పెద్ద వీరులైనా సరే తల వంచాల్సిందే. ఆయన ఉదయం లేచిన దగ్గర నుంచే కసరత్తుతో మొదలవుతుంది. రాత్రి 7 గంటల వరకు తినడం, కసరత్తులు చేయడం తప్ప ఇంకా ఏమీ చేసేవాడు కాదు. కానీ గామా తాను ప్రపంచంలోనే నంబర్ 1 పహిల్వాన్ కావాలని కలలు కన్నాడు, నిజం చేసుకున్నాడు. ఆయనకు తిండి సప్లై చేయడానికి మహారాజ్ ఏకంగా 20 మందిని నియమించాడు. ఎందుకంటే మనోడు రోజు 10 లీటర్ల పాలు అలవోకగా లాగిస్తాడు. ఎగ్స్ అయితే కనీసం 100 కేజీ బాదం పప్పు, కేజీ పిస్తా ఆయనకు రోజు అందాల్సిందే. బాదం రసాన్ని బలానికి టానిక్లా తాగేవాడట. కనీసం లీటర్ పైనే రోజు లాగించడం గామకే సాధ్యమైంది. ఇక ఇవి కాకుండా ఇతర పండ్ల రసాలంటే ఆయనకు ఎంతో ఇష్టం. ఇక చికెన్, మటన్ కలిపి రోజుకు 5 కిలోల పైనే తినేవాడట గామా. దానితో పాటు తనకు ఇష్టమైనప్పుడల్లా స్వచ్ఛమైన నెయ్యి, వెన్న అంటే ఎంతో ఇష్టం. ఎంత తిన్నా కూడా కసరత్తులు మాత్రం ప్రతి గంటకు ఒకసారి చేసేవాడు గామా. ఇక యావరేజ్ హైట్ ఉన్నా కూడా తనకంటే 7 ఫీట్లు ఉన్న కాశ్మీర్ రెజ్లర్ రహీం బక్ష్ ని ఓడించి అందరి నోళ్లలో నానాడు గామా. అప్పటి నుంచే ఆయన పేరు మారుమోగిపోయింది. పోటీ ఏదైనా గెలుపు ఆయనదే. అయితే అదే రహీం చేతిలో ఒకసారి ఓడిపోయాడు. అది కూడా సరైన కాన్సంట్రేషన్ పెట్టలేదని తానే ఒప్పుకున్నాడు. చిన్న చిన్న తప్పులు చేశానని ఓ రోజంతా ఏడ్చాడు గామా. ఓటమి అంటే అంతలా భయపడేవాడు. ఆ తర్వాత అదే రహీంను పావు గంటలో ఓడించి కసి తీర్చుకున్నాడు. ఇక 1910లో లండన్లో పోటీకి వెళ్లాడు గామా. ఇంటర్నేషనల్ రూల్స్ వేరు అయినా సరే ఒక్కసారి గేమ్ను చూసి రెడీ అయిపోయాడు. చదువుకున్న తన చిన్న తమ్ముడు ఇమాంను తోడు తీసుకుని వెళ్లాడు. అయితే హెవీ వెయిట్ కి ఆయన బరువు సరిపోలేదు. అంత తిన్నా కూడా ఆయన బరువు పెరగపోవడానికి గల కారణం విపరీతమైన కసరత్తు. దీంతో ఇంటర్నేషనల్ హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ కి అర్హత లభించలేదు. దీంతో గామా షాక్ అయ్యాడు. భారత్ను పాలిస్తున్న బ్రిటన్ రాణికి కోతవేటు దూరంలో ఓడిద్దామనుకున్న గామాకు వెయిట్ కారణంగా అవమానం ఎదురైంది. మిగతా పోటీలు మామూలుగా జరుగుతున్నాయి. సెలబ్రిటీగా ఉన్నా కూడా గామా నిర్వాహకుల నిర్ణయంతో నిరుత్సాహపడ్డాడు. అయితే ఖాళీ చేతులతో వెళ్లొద్దని నిర్ణయించుకుని గెలుస్తానని ధైర్యం ఉన్న దమ్మున్న మగాడితో నాతో పోటీ పడండి, బరువు ఎత్తు కాదు గుండెలో దమ్ముండాలి, నన్ను ఓడిస్తే ఇక్కడ ఎంత ప్రైజ్ మనీ ఇస్తున్నారో అంతా ఇస్తానని సవాల్ విసిరాడు. వాస్తవానికి ఆయన దగ్గర డబ్బు లేదు, కానీ గెలుస్తానన్న ధీమాతో చెప్పాడు గామా. అయితే గామా మాటలు విన్న ఒక ప్రమోటర్ ఒక రెజ్లర్ను రింగులోకి దించాడు. ఇద్దరి పోటీపై టోర్నమెంట్ కంటే కూడా ఎక్కువ టెన్షన్ అందరిలో ఉంది. రింగులోకి వెళ్లిన 2 రౌండ్లను 3 నిమిషాల్లో ముగించాడు గామా. ఆ తర్వాత ఫైనల్ టోర్నీ అర్హత కోసం ఒకే రోజు 10 మందిని ఓడించడం గమనార్హం. వరుసగా నిమిషం 2 నిమిషాల తేడాతో ఒక్కొక్కరిని మట్టి కరిపించాడు. తన స్థాయికి అసలు ఆ టోర్నమెంటే సరిపోలేదని తొడకొట్టి మరీ రీసౌండ్ చేశాడు గామా. ప్రీ ఫైనల్లో ప్రపంచ ప్రఖ్యాత రెజ్లర్ జిబిస్కోతో పోటీ పడాల్సి వచ్చింది గామా. అందరూ భయపడ్డారు గామాకు ఇక్కడ బ్రేక్ పడుతుందని. ఎందుకంటే జిబిస్కో ఆజానుబాహుడు, ఎత్తే కాదు వెయిట్లోనూ గామా తక్కువే. ప్రైజ్ మనీ 250 పౌండ్లు ఇంటికి తీసుకెళ్తామా లేదా అని గామా తమ్ముడు టెన్షన్ పడుతూ ఉన్నాడు. భయ్యా జాగ్రత్త అంటూ తన తమ్ముడు సలహాలిస్తుంటే మ్యాచ్ ఎంతసేపు అని అడిగాడు. 2 గంటలు 6 బ్రేకులు అని చెప్పాడు. మ్యాచ్ 5 నిమిషాలు దాటితే తాను ఇండియా రానని శపథం చేశాడట గామా. అన్న మాటలు విని ఇమాం ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకున్నాడు. కానీ నిమిషం లోపు మ్యాచ్ అయిపోయింది. ఆ తర్వాత రౌండ్లు నేను ఆడలేనని జిబిస్కీ వెళ్లిపోయాడు. అన్న గేమ్ చూసి ఇమాంకు నోట మాట కూడా రాలేదు. ఫైనల్ మ్యాచ్ కూడా అంతే, రెండే రెండు నిమిషాల్లో ముగిసిపోయింది. దీంతో గామా కారణంగా రెజ్లింగ్ గేములో మజా లేకుండా పోయిందని ప్రేక్షకులు తిట్టుకుని పోయారట. అంతే కదా మరి, గేమ్ వన్ సైడ్ అయితే కిక్కేముంటుంది. ఇక 1916లో మరో ఇండియన్ సూపర్ రెజ్లర్ పండిమా బిడ్డుతో గట్టి పోటీ ఎదురైంది గామాకు. ఓడిపోలేదు గాని చాలా తీవ్రంగా శ్రమపడాల్సి వచ్చింది. పండిట్ బిడ్డు చురకత్తిలా దూసుకువచ్చి కాసేపు గామాను ఆడుకున్నాడు. అయినా సరే చివరిలో విజయం మాత్రం గామాదే. తాను ఎదుర్కొన్న వాళ్లలో నిజమైన మగాడు బిడ్డునేనని పొగిడాడు గామా. ఇక 1927 వరకు గామాకు ఎదురు లేదు. అయితే ఇంగ్లాండ్ రెజ్లింగ్ పోటీలో తనను ఓడించిన జిబిస్కీ గామా కోసం మళ్లీ ఇండియా వచ్చాడు. తనతో పోటీకి రావాలని సవాల్ విసిరాడు. ఆ సవాల్ను బ్రిటన్ సర్కార్ ఛాలెంజ్ గా తీసుకుంది. గామాకు కబురు పెట్టి పాటియాలో పోటీ ఏర్పాటు చేసింది. భారత్లోని ఇంగ్లీష్ పాలక పెద్దలంతా ఉత్సాహంగా వచ్చారు. ఈసారి కనిపించిన జిబిస్కీ వేరు, కండలు తిరిగి పర్వతంలా ఉన్నాడు. అతని ముందు గామా చాలా చిన్నగా కనిపించాడు. పౌరుషానికి పోటీ ఏర్పాటు చేశారు. కానీ పరువు పోతుందని బ్రిటిష్ అధికారులు భయపడ్డారట. కానీ అతను మొదట్లో పోటీ ఇచ్చిన గామా టెక్నిక్ ముందు మళ్లీ తెలిపోయాడు. 3 నిమిషాల్లో మ్యాచ్ ముగిసింది. ఇక ఆ తర్వాత ఈ ఇండియన్ టైగర్ తో పోటీ పడి గెలిచేవాడు ప్రపంచంలో లేడని జిబిస్కీ పొగిడి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే దేశ విభజన తర్వాత గామా పాకిస్తాన్ వెళ్లాడు. అక్కడ చాలా దుర్భర పరిస్థితులను ఎదుర్కొన్నాడు. ఒక భార్యను ఇండియాలో వదిలేసి వెళ్లిన ఆయన పాకిస్తాన్లో మరో భార్యతో ఉన్నాడు. కానీ ఆస్తులు మాత్రం ఏమీ సంపాదించుకోలేదు. అనారోగ్యం పాలైతే మందులు కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేక నానా అవస్థలు పడ్డాడు. భారత్లో ఉన్న ఆయన రెండో భార్య కుటుంబంతో ఎంతో చక్కగా ఉంది. కానీ తొందరపడి పాకిస్తాన్ వెళ్లి తప్పు చేశాడు. అక్కడి ప్రభుత్వం గామాను పట్టించుకోలేదు. ఇక్కడి మీడియాలో వార్త చూసి బిర్లా వెంటనే గామాకు కొన్ని డబ్బులు పంపాడు. 2000 సాయం చేశాడు. ఆ రోజుల్లో 2000 అంటే చాలా ఎక్కువ. భారత్ వస్తే తాను చూసుకుంటానని హామీ ఇచ్చాడు. ప్రపంచాన్ని గెలిచిన వీరుడు తిండికి బాధపడొద్దని బిర్లా చెప్పినా గామా మాత్రం వినలేదు. ఇక దీంతో బిర్లానే ఆయనకు నెలకు తన కంపెనీ నుంచి 300 రూపాయలు సాయం చేస్తూ పంపిస్తూ ఉండేవాడు. అది తెలిసిన పాకిస్తాన్ ప్రభుత్వం ఆ తర్వాత కళ్ళు తెరిచింది. కానీ అప్పటికే గామా చనిపోయాడు. అయితేనేం అతన్ని ఢీకొట్టే మరో బలశాలి ఇంతవరకు భూమండలం మీద పుట్టలేదంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. దేశం విడిచి వెళ్లిన భారత్ పేరు మీదే ఎన్నో టోర్నీల్లో కూడా పాల్గొన్నాడు గామా. మరి ఇప్పుడు చెప్పండి, the great Gama hats off అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేసి లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.